ఈ 20 సంవత్సరాలు జరుగుతుంది. ఈ ఫైనాన్షియల్ దీంట్లో ఈ లెక్కన 387 కోట్లు సగటున సంవత్సరానికి ఖర్చు పెట్టుకుంటా పోయారు. మేము వచ్చి ఒక సంవత్సరం 780 కోట్లు పెట్టాం, వేరే విషయం. కానీ ఈ లెక్కను పెట్టాలంటే కనీసం ఎంత దీంతో పెట్టినా కూడా 10 ఏళ్ళు పడుతుంది. 800 480 కోట్లు పెట్టాల్సి ఉంటే ఇవాళ వాళ్ళు పెట్టింది మేము పెట్టింది అంతా కలిపి 2200 కోట్లు అయితే ఇంకా 6300 కోట్లు దాకా అదనంగా పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ ఉంటున్న ఆర్థిక పరిస్థితుల్లో అక్కడి నుంచి తీసుకురాలేదా, ఇక్కడి నుంచి తీసుకురాలేదా అంటే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది అర్థరహితం. ఎందుకంటే గవర్నమెంట్కి పరిమితులు ఉంటాయి. ఇక్కడి నుంచి తీసుకొచ్చేయండి, ఆడి నుంచి తీసుకొచ్చేయండి అంటే మరి అవకాశం ఉన్నప్పుడు మీరు కూడా దోచుకున్న ప్రజాధనమే కదా. అటువంటప్పుడు మరి భారతీయ సిమెంట్ నుంచి దాంట్లో తీసుకొచ్చి పెట్టిండొచ్చు కదా. ఆ రకంగా వితండవాదం చేయడం అని వితండవాదం చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ చేసి మళ్ళా పులివెందుల మీద అంత దృష్టి పెట్టినప్పుడు ఇతర కాలేజీల మీద కూడా దృష్టి పెట్టి ఉండాల్సింది, ఆ పని చేయలేదు. ఇవాళ దీని కారణంగా ఈ పరిస్థితి వచ్చింది. అయితే వచ్చిన తర్వాత మేము చాలా వివరంగా చెప్తున్నాం ఎందుకు ఈ పరిస్థితి వెళ్లాల్సి వచ్చిందనే విషయాన్ని కూడా నేను చెప్పాను. వారి గత ప్రభుత్వం చేతకాని కారణంగా ఈ పరిస్థితి వస్తే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి వెళ్తే ఇవాళ దాన్ని తప్పుదోవ పట్టించే విధంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అది పూర్తిగా ప్రైవేటైజేషన్ అనే మాట మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు with all due respect is a business man, is running a lakhs of crores of business. అంత లక్షల కోట్ల వ్యాపారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి ప్రైవేటైజేషన్కి తేడా తెలియదా, లేదా తెలిసి నటిస్తున్నారా, లేదా కావాలని రాజకీయ లబ్ధి కోసం ఈ రకంగా మోసగిచ్చే మాటలు మాట్లాడుతున్నారా? ప్రైవేటైజేషన్ అంటే పూర్తిగా యాజమాన్య హక్కులు ప్రైవేట్ పరం చేసేయడం. ఏదైనా భూమి ఉంటే ఆ భూమికి సంబంధించిన యాజమాన్య హక్కులు వారి ప్రైవేట్ పరం చేయడం, తర్వాత ఎటువంటి ప్రభుత్వ పర్మిషన్ లేకుండా చేయడాన్ని ప్రైవేటైజేషన్ అంటారు. ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఏదైతే మోడల్ మేము తీసుకొచ్చామో దీంట్లో యాజమాన్య హక్కులు పూర్తిగా ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. వాళ్ళు ప్రచారం చేసినట్టుగా ఒక్క సెంటు భూమిని కూడా ఏ ఇతర పనులకు వాడడానికి లేదు. భవిష్యత్తులో ఏదన్నా నర్సింగ్ కాలేజ్ కానీ లేకుంటే ఫార్మసీ కాలేజ్ కానీ పెట్టుకోవడానికి అది కూడా రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తేనే వాడుకోవడానికి అవకాశం ఉంది తప్ప ఒక్క సెంటు కూడా ఇతరత్ర పనులకి ప్రభుత్వ అనుమతి లేకుండా చేయడానికి లేదు. ఇది కాకుండా దాన్ని లో పెట్టేస్తారు, తనఖా పెట్టేస్తారని ఒక్క సెంటు కాదు, ఒక గజం భూమి కూడా బ్యాంకులలో లోన్ తీసుకోవడానికి అవకాశం లేదు, అవకాశమే లేదు. భూమి మీద లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం చాలా పారదర్శకంగా చాలా పద్ధతిగా తీసుకొచ్చాము. అయినప్పటికీ కూడా దీని మీద విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి తోడు వీటిల్లో ఈ కన్సెషనరీ ఎవరైతే వస్తుందో ప్రైవేట్ ఎంటిటీస్ వస్తాయి, దీన్ని మేము పూర్తిగా design, build, finance, operate, transfer ఏ రకంగానైతే ఇవాళ పీపీపీ మోడల్ దేశవ్యాప్తంగా జరుగుతుందో 7-8 లక్షల 70,000 కోట్ల పనులు పీపీపీ మోడల్లో ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అనేక ఎయిర్పోర్ట్ల నిర్మాణం అదే దీని మీద జరుగుతుంది, అనేక పోర్ట్ల నిర్మాణం జరుగుతుంది, హైవేల నిర్మాణం, ఎక్స్ప్రెస్ హైవేల నిర్మాణం ప్రతిదీ కూడా ఇవాళ పీపీపీ మోడ్లో జరుగుతున్నాయి. ఏ రకంగానైతే ఆ పద్ధతి అక్కడ చేస్తున్నారో, ఏ గైడ్లైన్స్ ప్రకారం గైడ్లైన్స్ అవలంబిస్తున్నారో అదే విధంగా ఇక్కడ కూడా పీపీపీ మోడల్లోనే ఉంటుంది. వాళ్ళు ఫైనాన్స్ చేస్తారు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేస్తారు, ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ కూడా చూస్తారు ప్రైవేట్ ఎంటిటీస్. 30 సంవత్సరాలు, 33 సంవత్సరాల తర్వాత ఆ పరిస్థితిని బట్టి దాన్ని 33 + 33 చేయడానికి కన్సెషన్ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ప్రభుత్వ ఆధీనంలోకి ఇవన్నీ వస్తాయి. ఇంత స్పష్టంగా చెప్తున్నప్పుడు ఈ దీంట్లో ఫీజు పెట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం 5% ఆదాయం పెంచుకుంటా పోతుంది, increase of 5% every year. దాన్ని మళ్ళీ ప్రభుత్వానికి చెల్లించాల్సిన పరిస్థితి ఇవాళ దాంట్లో ఉంటుంది. ఇక అడ్మిషన్కి సంబంధించి కానీ లేదా ఫీ స్ట్రక్చర్కి సంబంధించి కానీ పూర్తిగా ఇప్పుడు ప్రభుత్వ కళాశాలల్లో ఏ విధానం ఉందో ఈ 6 కళాశాలల్లో అదే విధానంలో సాగుతుంది. ఖచ్చితంగా Andhra Pradesh higher education regulation and monitoring commission ఏది ఉందో దాని ప్రకారమే ఫీజులు ఉంటాయి. పర్యవేక్షణ ఏపీ మెర్క్ పర్యవేక్షణ ఉంటుంది. కాబట్టి ఫీజులు పెరుగుతాయని చెప్పడంలో వాస్తవం లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారే ఈ జీవోని తీసుకొచ్చి 133 జీవోని తీసుకొచ్చి, తర్వాత 107, 108 జీవోని తీసుకొచ్చి, సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ తీసుకొచ్చి ప్రభుత్వ కళాశాలల్లో 35% మేనేజ్మెంట్ కోటా, 15% ఎన్ఆర్ఐ కోటా తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరిస్థితే తీసుకురాకుండా ఉంటే కూడా ఇవాళ పీపీపీ మోడ్లో వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు, ఏదో కింద మీద పడే పరిస్థితి ఉండేది. కానీ ఆ పరిస్థితి తీసుకొచ్చిన వ్యక్తి ఇవాళ మళ్ళీ ఎలా వెళ్తున్నారు అంటే ఇది మరి సీట్లు అమ్ముకోవడం కాదా? కాదని చెప్పగలరా? తెచ్చింది మీరే కదా, మీరే తెచ్చి మీరే ఇవాళ దాని మీద ఇటువంటి అసత్య ప్రచారాలు చేయడం, దొంగ ఏడుపులు ఏడవడం, ముసలి కన్నీరు కారడం, ఏదో నష్టం జరిగిపోతుందని చెప్పడంలో ఔచిత్యం ఏందో మనం అర్థం చేసుకోవాల్సింది. అంటే ఇటువంటి విషయాల్లో కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించడం అనేది మీ తప్పును కప్పిపుచ్చుకుంటూనే రెండో వైపు నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించడం సరైన ఇది కాదు. పైగా ఈ విధానంలో ఈ 10 కాలేజీలు ఏదైతే ఉన్నాయో వీటిలో 1500 సీట్లు రాబోతున్నాయి. 150 చొప్పున 15 సీట్లు, 1500 సీట్లు. 1500 సీట్లలో 750 సీట్లు ఉచితంగా పేద విద్యార్థులకు 50% కన్వీనర్ కోటా వస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన దాని ప్రకారం కన్వీనర్ కోటాలో మొత్తం దీంట్లో 15% ఆల్ ఇండియా కోటాకి ఇవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు ఆల్ ఇండియా కోటాకి ఇవ్వాల్సిన పని లేకుండా పూర్తిగా లోకల్స్కి ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు ఇవ్వడం వల్ల ఒక్కొక్క కాలేజీకి మొత్తం 10 కాలేజీలకు కలిపి 220 సీట్లు పెరగబోతున్నాయి.
10 కళాశాలలు కాబట్టి రాష్ట్రంలో 220 పెరిగిపోతున్నాయి. దాంట్లో 110 సీట్లు ఉచితంగా, అంటే 2 మెడికల్ కళాశాలలు అదనంగా కట్టినట్టుగా ఇవాళ సీట్లు పెరుగుతున్నాయి. మీరు సీట్లు తగ్గిస్తే ఇవాళ మేము సీట్లు పెంచే ప్రయత్నం చేస్తున్నాం. మరి అది ఏ రకంగా వైద్య విద్యార్థి అభ్యసించాలనుకున్న వారికి నష్టం జరుగుతుందో అర్థం కావట్లేదు. అదే సమయంలో వారు తెచ్చిన విధానం ప్రకారం 420 పడకల ఆసుపత్రి నిర్మించాలి. 420 పడకల ఆసుపత్రి అంటే 10 ఆసుపత్రులకు కలిపి, 10 కళాశాలల్లో ఆసుపత్రులకు కలిపి 4200 పడకలు మాత్రమే వస్తాయి. కానీ మేము తీసుకొచ్చిన విధానంలో 625 పడకల ఆసుపత్రిని ఖచ్చితంగా నిర్మించాలనే ఒక నిబంధన పెట్టాం. దాని కారణంగా 2050 అదనపు పడకలు కూడా రాబోతున్నాయి. అదనపు పడకలు జరుగుతున్నాయి. లేదు అమ్మేస్తారు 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 అని చెప్తున్నారు. అమ్మేస్తున్నారు అంటే మరి వైద్యం అందదు అంటున్నారు. వైద్యం అందకుండా ఎందుకు పోతుంది? చాలా స్పష్టంగా చెప్పాం, ప్రతి ఒక్కరికి కూడా ఓపీ సేవలు ఈ ఆసుపత్రుల్లో ఉచితంగా చేయాలి. తర్వాత ఈ ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా 70% పడకలు ఉచితంగా ఇవ్వాలా. దాంట్లో డయాగ్నోస్టిక్ పరీక్షలు కానీ, ఓపీ కానీ, ఐపీ కానీ, లేకపోతే మందులు కానీ, లేదా చికిత్స కానీ ఉచితంగా అందించాల్సిందే. దానిపైన 25 లక్షల దాకా ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఎలాగో అసూరెన్స్ మోడల్లో రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సల్ హెల్త్ పాలసీ 2.5 లక్షల దాకా తీసుకొచ్చింది. 25 లక్షల దాకా అసూరెన్స్ మోడ్లో కూడా చేస్తున్నాం. నాణ్యమైన చికిత్సను, మెరుగైన చికిత్సను అందించాలనే దిశగా ఇవాళ ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. దాని ద్వారా ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ పెరిగే అవకాశం ఉంది. కొత్తగా పడకలు అందుబాటులోకి వస్తున్నాయి, కొత్తగా సీట్లు అందుబాటులోకి వస్తున్నాయి. అదేవిధంగా చాలా ఎగ్జిస్టింగ్ కాలేజ్లో మాకు ఎందుకు మరి ఎలా పెట్టచ్చు కదా అని ఇవాళ నేను చెప్పాను కదా, ఇప్పుడు 3025 కోట్లు ఖర్చు పెట్టాల్సిన చోట ఎగ్జిస్టింగ్ ఇప్పుడు 6 కళాశాలల్లో పెట్టింది 700 కోట్లు అయితే ఇంకా మిగిలిన డబ్బు పెట్టాల్సి ఉంది. వాటిని స్ట్రెంథెన్ చేయాలా వద్దా? ఇప్పటికే పాత ఓల్డ్ టీచింగ్ హాస్పిటల్స్లో మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా వెళ్ళండి, మీరంతా మీడియా సోదరులకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలు కూడా చూస్తూనే ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా అరకొర భవనాలు ఉంటున్నాయి, పూర్తి చదువు ఉండట్లేదు. శాంక్షన్ బెడ్ 500 ఉంటే ఫంక్షనల్ బెడ్స్ 1000 ఉంటున్నాయి. ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరు పడుకోవాల్సిన పరిస్థితి. వాటిని పటిష్టపరచుకోవాల్సిన అవసరం ఉంది లేదా? దానికి వనరులు సమకూర్చుకోవాలి లేదా? కర్నూలుకు పోతే ఐపీ బ్లాక్ ఉంటుంది, అది ఆగిపోయింది మోండుగడల దగ్గర. అనంతపురంకు పోతే ఎంసీహెచ్ వార్డు మొదలే కాలేదు, దాన్ని మొదలు పెట్టాలి. 560 మంది ఆ సగటున ప్రతిరోజు బాలింతలు ఉంటున్నారు. అక్కడ బెడ్లేమో 250 ఉన్నాయి. వాటిని ఏం చేయాలి? వాటికి ఎంసీహెచ్ వార్డు నిర్మించాలా లేదా? అదేవిధంగా సర్జికల్ బ్లాక్ ఆగిపోయింది. కాకినాడలో చూస్తే చాలా చాలా పాత భవనం డిలాపిడేటెడ్ స్టేట్లో ఉంది, కొత్త భవనం నిర్మించాలా? అనేక సమస్యలు ప్రతి చోట ఈ రకంగా ఉంటున్నాయి. విమ్స్ను ప్రతిష్టాత్మకంగా తయారు చేసుకోవాల్సి ఉంది. వనరులు ఏమన్నా వస్తే ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ మీద పెట్టి వాటిని పటిష్టపరచుకొని ఇవాళ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ పెరుగుతున్నాయి, క్యాథ్ ల్యాబులు నిర్మించుకోవడం, క్యాన్సర్ సెంటర్లను పటిష్టం చేసుకోవడం, కావాల్సిన అధునాతన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కొనడం, నాణ్యమైన మెరుగైన వైద్య సేవలను పేదలకు అందించే దిశగా ప్రయత్నాలు చేయాలి. దానికోసం వనరులు సమకూర్చుకోవాల్సి ఉంది. ఆ నేపథ్యంలో వీటి మీద పటిష్టపరి అది లేకుండా ఇది లేకుండా వదిలేయాలా? మీకంటే అవకాశం ఉంది కాబట్టి పోతారు. మరి దీన్ని ఇవన్నీ కూడా పీపీపీ మోడల్లో మొదలవుతున్నవే కదా. ఈ దాన్ని ఇవాళ పీపీ మోడల్ కళాశాలలు పెట్టి దీని మీద ఖర్చు పెట్టడం కోసం ఇవాళ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవడం జరుగుతోంది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు, నేను కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నా. చాలా విషయాలు అడగడం జరిగింది. ఎందుకంటే ఒక 10 ప్రశ్నలు.